10వ తరగతి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పరీక్షా ఫలితాల విడుదలకు ఎట్టకేలకు ముహూర్తం ఖరారైంది. రేపు అనగా బుధవారం ఉదయం 11 గంటలకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు, విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ యోగితా రాణా గారు 10th ఫలితాలను విడుదల చేయనున్నారు. ఈసారి ఫలితాల ప్రకటనలో కొన్ని మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి. గతంలో 10th ఫలితాల్లో గ్రేడింగ్ విధానం అమల్లో ఉండేది. అంటే విద్యార్థుల ప్రగతిని సబ్జెక్టుల వారీగా GPA, grading point average ఇచ్చేవారు. ఈసారి ఈ విధానానికి స్వస్తి పలకనున్నారు. ఈసారి నుండి మార్కుల మెమోలపై సబ్జెక్టుల వారీగా మార్కులు, గ్రేడ్లు ఇవ్వనున్నారు. మొత్తం మార్కులతో పాస్ సర్టిఫికేట్ జారీ చేస్తారు. మెమోలపై ప్రథమ, ద్వితీయ, తృతీయ శ్రేణి అంటూ ఏది ఉండదు. ఎన్ని మార్కులు వచ్చినా కేవలం పాస్ అని మాత్రమే ఉంటుంది. 2011కు పూర్వం మార్క్స్ మెమోలపై సబ్జెక్టు వారీగా మార్కులు ఇచ్చేవారు. మొత్తం 600 మార్కులకు గాను మొత్తం కూడి ఎన్ని మార్కులు వస్తే అన్ని మార్కులు వేసి మెమో ఇచ్చేవారు. తాజాగా ఈ విధానం మళ్ళీ అమలులోకి వచ్చిందని చెప్పవచ్చు.